అందరికీ నమస్కారం, బాగున్నారా? నేను చైతన్య, welcome to andaminakutumbam.
ప్రతిసారిలాగే ఈ సమ్మర్కి కూడా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము, హైదరాబాద్కి వెళ్ళాము. అక్కడ మా కోసం మా మమ్మీ చేపల పులుసు చేసింది. రుచికరమైన చేపల పులుసు మీతో షేర్ చేసుకోవడానికి వీడియో చేశాను. నేను వీడియో స్టార్ట్ చేసేలోపే మా మమ్మీ ఆయిల్ వేసింది, దాంట్లో పచ్చిమిరపకాయలు వేసింది, ఉల్లిపాయలు కాల్చి మిక్సీ పట్టాను, అవి వేసింది. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకున్న తర్వాత 2 కేజీల చేపలకు తగినంత కారం వేసింది. కారం బాగా వేగిన తర్వాత పసుపు ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా వేయించుకుంది. ముందుగానే చింతపండు నానబెట్టి పెట్టాము. ఆ చింతపండు బాగా పిసుక్కొని ఆ పులుసు పోసుకోవాలి. ఈ పులుసు మరగాలి, బాగా మరిగితేనే టేస్ట్ ఉంటుంది.
తెచ్చుడే లేట్గా తెచ్చిండు మరి.
ఇంకొకటి, రాత్రి చేపల పులుసు చేసుకొని మార్నింగ్ చద్దన్నంలో తింటే చాలా టేస్ట్ ఉంటుంది. మొన్న మా మమ్మీ అదే చేసింది, నైట్ చేపల పులుసు చేసింది. నైట్ కొంచెం కొంచెం తిన్నాం, కానీ మార్నింగ్ వేసుకొని తింటే చాలా బాగుంది.
చేపల పులుసు చేపల పులుసు లెక్కనే ఉండాలి.
ఆఫ్టర్నూన్ తిన్నాం మేము, చాలా టేస్ట్ ఉంది. అలా తింటే చాలా బాగుంటుంది.
టమాటా వేసుకొని కూరలు చేసుకొని వండుకుంటే
వేడివేడిగా మనకు టేస్ట్ అనేది తెలియదు, కానీ చేపల పులుసు పొద్దున్నే చల్లన్నంలో తింటే, వేడన్నంలో తిన్నా కూడా టేస్ట్ తెలియదు, అదే చద్దన్నంలో తింటే టేస్ట్ తెలుస్తుంది.
అది డాడీ తెచ్చిండు నిన్న, వాళ్ళు ఉన్నప్పుడు లేదట.
కొంతమంది అంటారు కదా చేపలు వాసన వస్తున్నాయి, నీచు వాసన అని. ఆ నీచు వాసన రాకుండా మజ్జిగలో నానబెడితే నీచు వాసన పోద్దంట. మా మమ్మీ కొత్త టిప్ చేసి చెప్పింది నాకు. అలాగే తగినంత సాల్ట్ వేసుకుంది. ఆ పులుసు చూడండి చిక్కగా లేకుండా పల్చగా చేసుకుంది, ఎందుకంటే మరుగుతుంటే చిక్కదనం వస్తుంది కదా, అందుకని పల్చగా చేసింది. ఆ తర్వాత వేయించకుండా మిక్సీ పట్టిన ధనియా పౌడరు, ఇదే మెయిన్ మా మమ్మీ చేపల పులుసులో మెయిన్ టేస్ట్ ఇచ్చేది ఇదే. ఆ తర్వాత మేము తెలంగాణలో చాలామంది జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించి మిక్సీ పట్టుకుంటాం. ప్రతి పులుసులో అది వేసుకుంటాం, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. జీలకర్ర, మెంతులు, ధనియాలు రెండు రెండు స్పూన్లు తీసుకొని వేసుకోవాలి. చూడండి చేపల పులుసు మరిగిపోతుంటే అప్పుడు కరివేపాకు వేసుకుంది.
ఆడికే పట్టుకొచ్చి
ఆ చేపల పులుసు మరుగుతుంటేనే మాకు ఆ వాసనకే ఆకలి పెరిగిపోతుంది. అప్పటికే టైం 9:30 అయిపోయింది. లేట్గా తెచ్చాడు అన్నయ్య చేపలు, అందుకని లేట్ అయిపోయింది. ఆకలికి వాసనకి ఇంకా ఆకలి పెరిగిపోయింది.
కళ్ళు మననే చూస్తున్నాయి.
2 కేజీల చేపల్ని శుభ్రం చేసి మజ్జిగలో నానబెట్టాము.
దాని కళ్ళు మననే చూస్తాను.
ఆ మజ్జిగలో నుంచి తీసి పక్కన పెట్టుకొని ఆ తర్వాత మరుగుతున్న పులుసులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి ఎక్కువ ఫ్రెష్ దొరకవు హైదరాబాద్లో, మ్యాక్సిమం ఫ్రెష్ దొరకవు, ఐస్ చేపలే దొరుకుతాయి. కాబట్టి పులుసు మరిగిన తర్వాత వేస్తారు. మళ్ళీ వేసిన తర్వాత అది కదపరు. ఐస్ చేపలు అయితే ఏమంటారు, అవి మొత్తం కుళ్ళు కుళ్ళు అయిపోతాయి, చిన్న చిన్నగా కుళ్ళు కుళ్ళు అయిపోతాయి. అందుకని కుళ్ళు కుళ్ళు అవుతాయి అంటే విచ్చుకుపోతాయి అంట. అవి చిన్న చిన్న ముక్కల్లాగా విచ్చుకుపోతాయి.
నాకే భయమైంది. భయపడలేగా.
మేము కుళ్ళు కుళ్ళు అవుతాయి అంటాం దాన్ని.
బోస పోసుకుంటా అక్కడ అవసరమా?
విచ్చుకుపోతాయి అవి. అందుకని కలపకూడదు. కాసేపు అవి పులుసులో పట్టిన తర్వాత ఆ తర్వాత కలుపుకోవాలి.
కొద్దిసేపు పడతాను చూడు సౌండ్.
అప్పటి వరకు అయితే గరిట పెట్టి కలపకూడదు.
అవి
చేపలో మీకు ఏ పార్ట్ అంటే ఇష్టమో కూడా చెప్పండి, కామెంట్ చేసి చెప్పండి.
అది ఎక్కడుంది?
ఒకటి ఇందులో ఒక సీక్రెట్ దాగి ఉందండి.
బాహుబలి
చేపలు చేద వస్తాయి అప్పుడప్పుడు.
వీటితో మాట్లాడతారా అంటే ఎప్పటికి ప్రభాస్ సినిమా రాదు కదా అమ్మమ్మ, అందుకే చూస్తానా.
చేదు రాకుండా ఉండాలంటే వాళ్ళు క్లీన్ చేసేవాళ్ళు సరిగ్గా క్లీన్ చేయరు. ఆ పొట్ట బాగాన గ్రీన్ కలర్లో ఒక చేదు లాంటిది ఉంటుంది. అది తీయకపోతే, మనం చూసుకోకపోతే, మనం ఊరికే కడిగామనుకోండి, ఆ చేదు కర్రీ మొత్తం అవుద్ది.
నేను ఎవరు రాత్రి ఎక్కడ తినేస్తుంది అనుకుంటాను.
ఆ పొట్ట బాగాన చేదు ఒక పొరలాగా ఉంటుంది. ఆ పొరను తీసేయాలి. ఎప్పుడు క్లీన్ చేసినా ఆ పొరను తీసేస్తేనే చేదు ఉండదు.
ఏం పెడదాం? ఇప్పుడే పెడదాం.
కొత్తగా వంటలు చేసేవారికి ఇది ఒక టిప్ అండి.
కొంచెం కొత్తిమీర వేసాను, వేసి మూత పెట్టి
లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసింది మమ్మీ.
జీలకర్ర మెంతుల పొడి వేసి చూపెట్టినా తల్లి.
ఇది బ్యాచిలర్స్ అయినా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా కూడా చేయొచ్చు ఈ వంట.
ఇదేనా?
ఇదా అదిరా ఇదా
చేపల పులుసు అద్దుర్స్ అంటది చూడండి. కొత్తిమీర వేశారు. అది పెద్ద పెద్దగానే ఎందుకు వేసారంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ పట్టడానికి అలా పెద్ద పెద్దగానే వేస్తుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా, జీలకర్ర, మెంతులు, ధనియాలు రెండు రెండు స్పూన్లు తీసుకొని వేయించి మిక్సీ పట్టిన పొడి.
ఇవి.
అంత కలపనా ఇప్పుడు?
ఇది పచ్చి ధనియాల పొడి వేస్తే చేపల పులుసు అద్దుర్స్ అంటది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఎందుకంటే మళ్ళీ కుళ్ళు కుళ్ళు అవుతుంది.
ఇది ఆల్రెడీ మరుగుతుంది.
ఇప్పటికే అవి కుళ్ళు కుళ్ళు అయినా.
దాన్ని ఎక్కువగా కదపకుండా చిన్నగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకుంటే అంతేనండి, టేస్టీ అయినా మా మమ్మీ స్టైల్లో చేసిన చేపల పులుసు రెడీ. ఈ చేపల పులుసు మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.